జాబ్ క్యాలెండర్కి నాకు తెలిసి దానికి ఏం చట్టబద్ధత కలిపారు. మీ నియోజకవర్గంలో బై ఎలక్షన్ వస్తుంది, మీరు రెడీ అవ్వండి. ప్రవీణ్ అన్న యువకులు రావాలి, ప్రవీణ్ అన్నను ఇప్పటి నుంచే బలపరచాలి, యువత మేలుకో, మనం ప్రవీణ్ అన్నకు బలపడదాం. Yes, thank you K Gopal గారు. దాదాపుగా ఈ నెల ముప్పయో తారీఖు లేదా నెక్స్ట్ మంత్ ఒక ఆదివారం దాని గురించి, ఆ మీటింగ్ గురించి ఆలోచిస్తున్నాం. సమావేశాల గురించి బహిరంగ సమావేశమే పెట్టాలనే ఒక ఆలోచనలో ఉన్నాం. కాకపోతే కొంతమందితోటి చర్చలు జరుపుతున్నాం. అందరికీ అనుకూలమైన సమయం చూసుకొని ఆ నియోజకవర్గంలో ఒక మంచి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ ద్వారా రాజకీయాలకు సంబంధించి ఎలాంటి రాజకీయాలు మనం చేయాలి తెలంగాణలో అనేది అక్కడ మాట్లాడాలని అనుకుంటున్నా. కాబట్టి కే గోపాల్ గారు బై ఎలక్షన్ రాగానే కడియం శ్రీహరి మెడలు వంచడానికి Chiluka Praveen సిద్ధంగా ఉన్నాడు. రాజయ్యను కడియం శ్రీహరిని అక్కడ ముఖ్యంగా బీజేపీ ఇంకొక ఆలోచన చేస్తాను, బీజేపీని కూడా తప్పకుండా అక్కడ ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది, అది మాట్లాడదాం.